Beetroot జ్యూస్ని ఇలా గోధుమ పిండిలో కలిపితే ఏమవుతుందో తెలుసా? మనకి హెల్తీ చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. మీ ఇంట్లో కూడా బీట్రూట్ జ్యూస్ తాగని పిల్లలు, బీట్రూట్ తినమన్నా తినలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి చపాతీ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్ చపాతీ ప్రిపేర్ చేసుకున్నట్టే ఉంటుంది ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే కొంచెం గోధుమ పిండిని తీసుకొని అందులో టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకున్న తర్వాత మనం బీట్రూట్ జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకుంటాం కదా, దాన్ని అయితే ఇప్పుడు పిండిలో మిక్స్ చేసుకోవాలి.
కొంచెం కొంచెం
కొంచెం జ్యూస్ని అయితే యాడ్ చేసుకుంటూ పిండిని మనము రెగ్యులర్గా కలుపుకుంటాం కదా, అలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఓన్లీ బీట్రూట్ జ్యూస్తో మాత్రమే కాకుండా పాలకూర, క్యారెట్ ఇట్లాంటి జ్యూసెస్తో కూడా మనం ఇలాంటి చపాతీస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి. పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఒక్క 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. అన్నీ ఏమో కానీ చపాతీలు చేయడం మాత్రం నాకైతే చాలా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది.
షేప్.
కూడా అస్సలు అంత పర్ఫెక్ట్గా రాదు. చపాతీలు ఈజీగా చేయడానికి మీ దగ్గర ఏమైనా ట్రిక్స్ ఉంటే నాకైతే షేర్ చేయండి, నేను ఫాలో అవుతాను. రెగ్యులర్ చపాతీ కంటే కూడా ఈ బీట్రూట్ చపాతీ కొంచెము సాఫ్ట్గా వచ్చినట్టు అనిపించింది నాకైతే. నెక్స్ట్ అయితే బాగా హీట్ అయిన ప్యాన్ మీద ఈ చపాతీని అయితే వేసుకుని కాల్చేసుకోవాలి. ఒక సైడ్ మొత్తము బబుల్స్ వచ్చేసిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పేసుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసి కాల్చుకోవాలి స్లో ఫ్లేమ్ మీద. అంతే, మన చపాతీ అయితే రెడీ అయిపోతుంది. వేడివేడిగా తినేయాలి, చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో. Bye bye.